హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గరికి మన రౌడీలకి భోజనం తెచ్చేదానికి వచ్చానండి. భోజనం తీసుకొచ్చాను. బకెట్ తీసుకొని రాగానే చూడండి ఎలా పరిగెత్తేశారో. వీడు పెద్దోడికైతే చిన్న కోపం కాదండి, మనం ఏదన్నా వేస్తున్నా కూడా సరే మన పైకి పరిగెత్తేస్తుంది ఇది. వీడు కానీ ఇంకొకడు కూడా ఉన్నాడు బ్లాకీ గాడు, వాడికి కూడా అంతేనండి చాలా కోపము. వాళ్ళకి పెట్టేసి కొంచెం ఇవతల సందులోకి వచ్చానండి. ఇదో ఈవిడ ఆరు మందిని సంతానం కనిందండి. ఆరు మందిలో ఒకరేమో ఫస్టే చనిపోయారండి. ఫస్ట్లో నేను ఈ పక్కకి పాలు అవి తీసుకొచ్చేదాన్నండి. వీటికి అప్పుడప్పుడు పాలు కానీ బిస్కెట్లు కానీ తీసుకొస్తానండి. అంటే డైలీ తీసుకొని రాలేనండి, నాకు పనులు ఉంటాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి వస్తానండి. వీటి చిన్నప్పుడు మాత్రం వచ్చాను. ఇది ఆరుగురిని కంటే ఒకటేమో చనిపోయిందండి, రెండు మాత్రం ఎటుపోయాయో నాకు తెలీదు. ఈ ఇక్క పక్కన వాళ్ళని అడిగితే చెప్పారండి, ఎవరో పిల్లలు తీసుకెళ్ళారమ్మా అని చెప్పి చెప్పారు. తీసుకెళ్ళిన వాళ్ళు బాగా చూసుకుంటే చాలండి. ఎందుకంటే మూగజీవాలు ఆకలి అని చెప్పనేసి అడగలేమండి. మనమైతే ఆకలి అని చెప్పనేసి షాప్కి వెళ్ళి కొనుక్కొని తినగలుగుతాము. వీటికి మాత్రము ఎవరో ఒకరి సహాయం మాత్రం ఉండాలండి. ఆ అన్నం పెట్టేదానికైనా దేనికైనాను మనం ఖచ్చితంగా ఇటువంటి వాటికి సహాయం చేయాలి. మూగజీవాలంటే ప్రతి ఒక్క దానికి అయినా సరే మనకు చేతనైన సహాయం మనం చేయాలండి. ఎందుకంటే మనకిచ్చిన భగవంతుడు ఈ జన్మలో కొంచెం కాకపోయినా కొంచెమైనా సరే ఇటువంటివి చేస్తే భగవంతుడు మనకు మంచి దోవ చూపిస్తాడండి. దీనికైతే హైవే పక్కనే ఉంటుందండి ఇది. దీనికి కాలు బాగలేదండి. అంతకుముందు మన కాడికి బాగా వచ్చేదండి. ఎవరో బైక్ కూడా గుద్దిచ్చాడు అనుకుంటాను. అందుకని చెప్పనేసి మనిషి పక్కకు వస్తే చాలా కోపంగా చూస్తుంది, మనిషిని దగ్గరికే రానివ్వదండి. అందుకనేసి నేను ఫుడ్ పెట్టేసి కొంచెం దూరంగా వెళ్ళాను. ఈ బ్లాకీకి అది తగిలినప్పటి నుంచి ఎక్కువగా భయపడుతుందండి, దగ్గరికి రానివ్వట్లేదు ఎవరు నేను. అందుకని చెప్పనేసి నేను కొంచెం దూరంగా పెట్టేసి వెళ్ళిపోయానండి.